ప్రపంచంలోని కుబేరుల్లో అధిక మంది ఈ రాశివారే. మనలో చాలా మందికి రాశి చక్రంపై అంతగా నమ్మకం లేకపోవచ్చు. కానీ వాటిని సంబంధం లేదన్నట్లుగా కొట్టిపారేయడం కూడా కష్టమే. జ్యోతిష్యం, రాశి ఫలితం, హస్త సాముద్రికం వంటి వాటిని సైన్స్ చాలా కాలం నుంచి ఛాలెంజ్ చేస్తూ ఓడిపోతూనే ఉంది. అందులో వాస్తవం ఉంది కాబట్టి ఇప్పటికీ కూడా జీవితంలో ఎదుర్కొంటున్న సమస్యలు, వృత్తి, వివాహ సమస్యలకు జ్యోతిష్యాన్నే నమ్ముతుంటారు. ప్రతిరోజు లక్షలాది మంది ఈ శాస్త్రాన్ని విశ్వసించి కెరీర్లో ముందుడుగేస్తున్నారు. ఈ శాస్త్రం ఆధారంగా కొన్ని వందల మంది బిలియనర్లపై జరిపిన స్టడీలో కొన్ని ఆశ్చర్యకరమైన వాస్తవం బయటపడింది. ప్రపంచవ్యాప్తంగా ఉన్న చాలా మంది బిలియనర్లంతా ఒకే రాశి కలిగి ఉండటం ఆశ్చర్యాన్ని రేకెత్తించింది. ఫోర్బ్స్ బిలియనీర్ 2022 సంపన్నుల జాబితాలో టాప్ 300 బిలియనీర్ల పుట్టిన తేదీ సమాచారాన్ని ఉపయోగించి జన్మ రాశుల గురించి తెలుసుకున్నారు. ఈ రీసెర్చ్లో తులరాశి వారే ఎక్కువ ధనవంతులుగా ఉన్నట్లు తేలింది. రాశి జాబితాను బట్టి ఏడో రాశి అయిన తులరాశి సెప్టెంబర్ 22 నుంచి అక్టోబర్ 23 మధ్య జన్మించిన వారికి ఉంటుంది. ప్రపంచ కుబేరుల్లో 32 మంది ఇదే రాశి వారని సర్వే ఫలితాలు వెల్లడించాయి. రాసుల వారీగా ఫోర్బ్స్ జాబితాలోని ధనవంతుల శాతం ఇలా ఉంది. తుల 12%, మీన 11%, వృషభ 10%, సింహ 9%, మేష 8%, కన్యా 8%, మిథున 8%, కుంభ 7.5%, కర్కాటక 7.5%, ధనుస్సు 7.5%, వృశ్చిక 6%, మకర 5.5%. ఈ లిస్టులో మకర రాశి వారు చాలా తక్కువగా, అంటే కేవలం 15 మందే ఉన్నారు. అదే సమయంలో తుల రాశి తర్వాత టాప్ 2 పొజిషన్లో మీనరాశి వారు ఉన్నారు.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.